నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఖమ్మం జిల్లా ఖమ్మంలో ఈరోజు తెలంగాణ మొగలి కళాసేవా సమితి MN9 TV వారు నవ్వు నవ్వించు అనే కార్యక్రమాన్ని ఆటపాట మాటలతో, కోలాటం ఆటలతో, బతుకమ్మ సంబరాలు నృత్యాలతో భారీ ర్యాలీగా తరలివచ్చి ధూమ్ధామ్గా ఖమ్మం స్థానిక భక్తరామదాసు కళాక్షేత్రంలో నిర్వహించడం జరిగింది.
ప్రతి కళాకారుడికి ఏదో ఒక అవకాశాన్ని కల్పించాలి ప్రభుత్వాలు కూడా. ఎందుకంటే ఎంతో మంది ఉన్నారు కళారంగంలో, ఎవరిని కూడా గుర్తించి ఈ రోజు వరకు ఒక్కళ్ళు కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి వాళ్ళకి ఒక సన్మాన కార్యక్రమాలు కూడా చేసింది లేదు. గత నేను 8 సంవత్సరాల నుంచి 8వ వార్షికోత్సవం అండి. నేను కళాకారుల కోసమే తప్పిస్తూ ఈ కళారంగాన్ని నేను నిర్మించడం జరిగింది. మన ఖమ్మం జిల్లాలో ఎంతో మంది కళాకారులు ఉన్నా కానీ కళాకారులకు ఉపాధి లేకుండా అయిపోయింది. అందుకే ఈ ప్రభుత్వాలన్నీ రేవంత్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే, అయ్యా మా ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రతి కళాకారుని గుర్తించాలి. డప్పు కళాకారులు కావచ్చు, కోలాట కళాకారులు కావచ్చు, రంగస్థల కళాకారులు కావచ్చు, ప్రతి కళాకారులను కూడా మీరు గుర్తించి వాళ్ళకి పింఛన్లు ఏర్పాటు చేయాలి. ఈ రోజు నుంచి మేము కొబ్బరం కట్టుకున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మా కళారంగంలో ఉన్న ప్రతి కళాకారుడు ఏదో ఒక విధంగా కళల కోసమే తప్పిస్తూ వాళ్ళ భార్య పిల్లలని, వాళ్ళ భర్తలని, వాళ్ళ అత్తమామలని అందరిని వదిలించి ఆడపడుచులు, భర్త మగవాళ్ళు కూడా ఈ కళారంగాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నారు. కనుక మీరు మమ్మల్ని గుర్తించి, మా కళారంగాన్ని గుర్తించి, తెలంగాణ మొగిలి కళాసేవ సంస్థను గుర్తించి మీరు ఏదో ఒకటి మా కళారంగానికి ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క లీడర్లను కూడా మేము కోరుకుంటున్నాం. అయ్యా మీరు మినిస్టర్.